స్కూల్ ఎప్పటి నుంచి? స్కూలు
కూర నాకు నాకు మధ్యాహ్నం ఓపెన్ చేస్తారు.
ఉమ్. స్కూల్ ఉందా నీకు?
ఉంది.
ఉందా? వెళ్తావా?
మధ్యాహ్నం ఓపెన్ చేస్తారు.
మధ్యాహ్నం ఓపెన్ చేస్తారా?
ఇది మధ్యాహ్నం కాదు,
హాల్ ఉమ్. ఇదేంటి?
రేపు.
ఇది రేపా? Holidays ఇవ్వలేదా నీకు?
ఇవ్వలేదు.
ఆ, ఇంకా ఆహా.
ఇంకా ఎవరు?
ఇంకా స్కూల్ ఉందా నీకు?
ఇంకా పెద్ద కూర ఉంది నాకు.
ఇంకా పెద్ద స్కూల్ ఉందా? మరి అన్నీకి?
మళ్ళీ అన్ని చిన్న కూర.
అన్నీ ఇంట్లోనే ఉన్నాడు మరి. నీకే హాలిడేసా?
కూర
నీకు హాలిడేస్ లేవా?
నా నా కాలేజ్.
నీకు హాలిడేసా? ఎప్పుడు స్కూల్ మరి? Holidays ఎప్పుడు అవుతాయి?
నాదా
ఉమ్, నీదే.
రేపు.
రేపు అయిపోతాయా? ఎల్లుండి వెళ్ళిపోతావా స్కూల్కి? వెళ్ళిపోతావా?
ఒక ఒక శక్తి ఉంది.
ఒక ఫిఫ్టీ డేస్ ఉందా? ఫిఫ్టీ డేస్ ఫిఫ్టీ డేస్ అయిపోతే స్కూల్ వస్తుందా నీకు? ఉహు. ఏ క్లాసు నువ్వు?
నాదా
ఉమ్, నీదే.
సెవెంటీన్.
సెవెంటీన్ క్లాస్ ఉందా? సెవెంటీన్ క్లాస్కి వెళ్ళిపోయావా? బాలవాటిక వన్ కాదా నువ్వు? బాలవాటిక వన్ కాదా?
కాబట్టి వన్
బాలవాటిక వన్నేనా? ఏం చెప్తారు బాలవాటిక వన్లో?
ఉండనా నెంబర్ చెప్తారు.
ఉమ్, నెంబర్ చెప్తారా? చదువు చెప్తారా? ఆడిపిస్తారా?
చెప్తా చెప్తారు.
చెప్తారా? అయితే
నేను పైసలు తెచ్చుకుంటా కూర.
అయితే రోజు వెళ్ళిపోతావు అన్నమాట స్కూల్కి. ఉమ్, గుడ్ బాయ్ అయితే నువ్వు. ఎంత గుడ్ బాయ్ నువ్వు?
అన్న మంచిగా కాదు.
అన్నీ మంచోడు కదా? నువ్వే మంచోడువా? ఓహో, మంచిదే.
ఇప్పుడు.
ఉమ్.